సో అసలు ఓపిక కూడా లేదు. మజాకా గురించి సింపుల్గా చెప్పాలంటే, అగో ముందని చూ కూర్చున్నారు కదా ఒక రెండు కపుల్స్, వాళ్ళు చేసే మజానే సినిమా. వాళ్ళు నలుగురు ఏ విధంగా కొట్టుకు చచ్చారో ఈ మజాకాలో కనిపిస్తుంది. కలవడం కోసం కొట్టుకు చేస్తారు వాళ్ళు, విడిపోవడం కోసం కాదు. సో యాక్చువల్గా ఇక్కడ సౌండ్ సిస్టమ్ బాగాలేదు, మీకు కరెక్ట్గా అర్థం కాలేదు. కానీ మీరు ఇంటికి వెళ్ళి మీ యూట్యూబ్ ఓపెన్ చేస్తే డైలాగ్ పంచ్లు అయ్యి మీకు బ్రహ్మాండంగా అర్థమవుతాయి. సినిమా అవుట్ అండ్ అవుట్ మొత్తం కామెడీ, చాలా full comedy, family entertainer. Rao Ramesh గారు చూసారుగా, ఎగిరి తంతున్నారు లుంగి లుంగి ఎత్తి మరి. So full family entertainer. అయితే ఈ- ఈ సినిమాకి అన్సు లాంటి ఎప్పుడో నేను యంగ్స్టర్గా ఉంటప్పుడు లేదా నా చిన్నప్పుడు నాకు గుర్తులేదు, ఆ మన్మధుడు సినిమా చూసి ఏందిరా ఈ అమ్మాయి ఈ లడ్డులాగా ఉంది అనుకునేవాడిని. అప్పుడు ఆ అమ్మాయిని చూడడానికే మా మన్మధుడు సినిమాకి వెళ్ళిపోయేవాళ్ళం. మూర్తి గారు కరెక్టేనా? మూర్తి గారు, ఈ అమ్మాయి అనకాపల్లిలో మనం ఆ? అమ్మాయిని చూడడానికే ఓ రేంజ్లో ఉండేదే బాబు. మీకు తెలియకపోతే ఒకసారి పెట్టి చూడండి, నెక్స్ట్ లెవెలే. సో అలాంటి అమ్మాయి ఒక్కసారి ఈ సినిమాలో హీరోయిన్గా కళ్ళ ముందు రాబోసరికి అసలు ఏంది ఇది నిజమేనా అనిపించింది. ఇప్పటికీ అలాగే ఉందా? కొంచెం సన్నబడింది. నేనే కొంచెం తిని పెంచమ్మా, తెలుగుకి సరిపోదు, కొంచెం అన్నీ కొంచెం ఎక్కువ సైజుల్లో ఉండాలని చెప్పా. పర్లేదు, కొంచెం ఇంప్రూవ్ అయింది, నెక్స్ట్ టైంకి బాగా ఇంప్రూవ్ అవుద్ది. ఆ? అలాంటి అమ్మాయి మళ్ళా మజాకాకి ఎంటర్ అవ్వడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. సినిమాలో కూడా మన్మధుడిలో ఏ రేంజ్లో అమ్మాయిని ఫీల్ అయ్యారో మజాకాలో కూడా అలాగే ఫీల్ అవుతారు. కాకపోతే అక్కడ నాగార్జున గారి పక్కన, ఇక్కడ రావు రమేష్ గారి పక్కన. సో ఎక్సలెంట్గా చేసింది. కాకపోతే పాపం అంతా లండన్ ఇంగ్లీష్. ఇప్పుడు వరకు ఇన్ని రోజులు షూట్ చేసాం కానీ గుడ్ మార్నింగ్ తప్ప ఏ మొక్క నాకు అర్థం అవలా ఏం చెప్తుందో అంత. అంటే స్పీ ఇంగ్లీషు నాకే అంతంత మాత్రం వచ్చు, ఈ అమ్మాయి జెట్ స్పీడ్లో మాట్లాడుతుంటుంది. అది వన్ మామూలు రేంజ్ కాదు. ఏ అంటది. ఏంట్రా ఏం చెప్పింది ఈ అమ్మాయికి సీన్ ఏం చెప్పాలి, ప్రసన్న గారు డైలాగ్ చెప్పండి చాలు, నా పని నేను చేసుకుంటాను, అలాగే పని చేసాం. అంత సూపర్ ఇంగ్లీషు, కానీ ఎరక్కొట్టేసింది. ఆ తర్వాత మా సెకండ్ హీరోయిన్ పేరు పేరు వాటర్ అమ్మా ఆ, లేదు. పేరు ఆ, రీతు రీతు సారీ రీతు రీతు వర్మ కరెక్ట్ కదా? ఎస్.